అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ శ్రీరాముణ్ణి వేడుకున్నాను. ఈరోజు మనందరికీ చాలా పవిత్రమైన రోజు కదండి. జనవరి 22 శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ జరిగే సమయం, చాలా ముఖ్యమైన రోజు. ప్రతి ఇంట తప్పకుండా దీపారాధన చేసుకోవాల్సిన రోజు. మా ఇంట్లో కూడా ఈరోజు నేను సీతారాములకి ప్రత్యేకమైన పూజ చేసుకున్నాను. ఆ పూజా విధానాన్ని మీ అందరితో షేర్ చేసుకోబోతున్నానండి. చాలామందికి ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది కదా. అంటే ఈరోజు సాయంత్రం అంటే జనవరి 22 సాయంత్రం చాలామంది పూజ చేసుకోవాలని చెప్తున్నారు. కుదరని వాళ్ళు ఉదయం చేసుకుంటున్నారు. కొంతమంది శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సమయంలో అంటే మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట సమయంలో ప్రాణ ప్రతిష్ఠ సమయం ఉంటుంది కదండి, ఆ టైంలో పూజ చేసుకోవాలనుకుంటున్నారు. సో మీరు ఏ సమయం వీలైతే అప్పుడే పూజ చేసుకోవచ్చండి. కానీ ఆ రోజు తప్పకుండా ప్రతి ఇంట్లో కూడా దీపారాధన చేసుకోవాలి. కొంతమందికి డౌట్ వస్తుంది కదా, లేడీస్కి ఏదైనా మైలు కానీ, పీరియడ్స్ ప్రాబ్లం కానీ, లేదా ఊరు వెళ్ళి ఉన్నవాళ్ళు కానీ, లేదా ఏదైనా అశౌచంలో ఉన్న వాళ్ళు కానీ దీపారాధన చేసుకోలేరు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయాలో కూడా ఈ వీడియోలో చెప్తాను. సో ఈరోజు పూజ చేసుకోవడం కుదరని వాళ్ళు మళ్ళీ ఎప్పుడు చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చెప్తాను. ఈ పూజ చేసుకునే ముందు రోజే ఇంట్లో మొత్తం శుభ్రంగా ఉండేలాగా చేసుకోవాలండి. ఎక్కడా కూడా అంటూ మైలు బట్టలు కానీ లేదా బెడ్షీట్స్ కానీ అన్నీ నీట్గా ఉండాలి. బ్లాంకెట్స్ కానీ మ్యాట్స్ కానీ అన్నిటినీ శుభ్రం చేసుకొని ఇంటిని శుభ్రంగా తుడిచి మాప్ పెట్టుకొని నీట్గా ఉంచుకోవాలండి. ఉదయాన్నే లేవగానే ఇంటి ముందు ముగ్గు పెట్టుకొని దగ్గరలో ఏదైనా మామిడి ఆకులు దొరికినట్లయితే మామిడి తోరణాలతో గుమ్మాన్ని అలంకరించుకోవాలి. మనం ఒక పండుగ రోజు ఏ విధంగా అయితే మనం సెలబ్రేట్ చేసుకొని ఇంటికి పూలదండలు మామిడాకులు కట్టుకొని ఇంటిని అందంగా అలంకరించుకుంటామో, అదేవిధంగా ఈ జనవరి 22 శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ రోజు కూడా పండుగలాగే జరుపుకోవాలండి. ఇంటికి మామిడి తోరణాలు పూలదండలు కట్టుకొని ఇంటి ముందు ఒక అందమైన పద్మం ముగ్గు వేసుకోవాలి. అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. వీలైతే మీ దగ్గర కలర్స్ ఉంటే వాటితో కూడా ముగ్గుని అలంకరించుకోవచ్చండి. పసుపు కుంకుమతో ముగ్గుని అలంకరించుకుని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఈరోజు ప్రతి ఇంట్లో 5 దీపాలు తప్పనిసరిగా వెలిగించండి అని చాలామంది చెప్తున్నారు కదండి. ఇలా ఎందుకు చెప్తున్నారు అంటే మన ayodhya మనకి తిరిగి రావడానికి 500 సంవత్సరాలు గడిచిందండి. అంటే 5 తరాల సమయం పట్టింది. దీనికి ప్రతీకగా 5 దీపాలను ప్రతి ఇంట్లో వెలిగించండి అని చెప్తున్నారు. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ 5 దీపాలని ఇంట్లో వెలిగించండి. మట్టి ప్రమిద కావచ్చు, వెండి ప్రమిద, ఇత్తడి ప్రమిద, మీ దగ్గర ఏ ప్రమిదలు ఉంటే ఆ ప్రమిదలోనే సీతారాముల ముందు 5 దీపాలను వెలిగించాలి. ఈ దీపాలలో వీలైనంత వరకు ఆవు నెయ్యి పోసి వెలిగించడానికి చూడండి. కుదరని వాళ్ళు ఏ నూనెతో అయినా సరే దీపారాధన చేసుకోవచ్చు. అలాగే శ్రీరాముడికి ఒక్క తులసి దళమైనా సరే తప్పకుండా సమర్పించుకోవాలండి. నేను చామంతి పూలతో స్వామికి ఈ విధంగా మాల గుచ్చి తులసి దళం అలాగే మా చెట్టుకు పూసిన గులాబీలతో స్వామిని అలంకరించుకున్నాను. నా పూజా మందిరం మొత్తం కూడా నిండుగా పూలతో అలంకరించుకున్నానండి. ఆ శ్రీరాముడి దయ వల్ల నాకు ఇవాళ ఆటంకం రావాల్సిన రోజు అయినా సరే నాకు ఆ ఆటంకం తొలగిపోయి ఆ స్వామిని సంతోషంగా పూజించుకునే అదృష్టం దొరికిందండి. నేను ఇవాళ ఉదయాన్నే స్వామికి చక్కగా పూజ చేసుకున్నాను. అలాగే స్వామి ముందు నేను 5 దీపాలను వెలిగించుకున్నానండి. నా దగ్గర ఉన్న శంకుచక్ర దీపాలు, అలాగే 2 వెండి ప్రమిదలు, ఒకటి తామర దీపం ఒకటి నాకు ఆన్లైన్లో వచ్చిందని ఇన్స్టాగ్రామ్లో పర్చేస్ చేశాను. సో ఈ 5 దీపాలు కూడా నేను వెలిగించుకున్నాను. ఈ 5 దీపాలలో ఏకవత్తి వేసుకొని, అంటే త్రివత్తి సంయుక్తం అంటారు కదా, 3 వత్తులు కలిపి ఒకే వత్తి కింద ఏకవత్తిలాగా వేసుకొని 5 దీపాలని ఆవు నేతితో వెలిగించుకున్నాను. నా దగ్గర చాలా రకాల దీపాలు ఉన్నాయండి, కానీ వెండిలో దీపారాధన చాలా శ్రేష్టం అంటారు కదా, అందుకని తప్పకుండా 2 వెండి ప్రమిదలు కూడా పెట్టుకున్నాను పూజలో. అలాగే స్వామికి ఉదయాన్నే నైవేద్యంగా పాయసం కూడా చేశాను. మామూలుగా అయితే కొబ్బరికాయ కొట్టి అరటిపళ్ళు అవి నైవేద్యం పెడదాం అనుకున్నాను, కానీ నాకు ఎందుకో వండిన నైవేద్యం పెట్టాలనిపించింది. సో అందుకని సేమ్యాని నైవేద్యంగా చేసి స్వామికి సమర్పించుకున్నాను. అలాగే ప్రతి ఇంటికి ayodhya నుంచి వచ్చిన అక్షింతల్ని ఆ రోజు ఉదయం పూజలో పెట్టుకోవాలి అని చెప్పారు కదండి. సో ఇక్కడ నేను ఇలా వెండి గిన్నెలో ayodhya నుంచి వచ్చిన అక్షింతల్ని పూజలో పెట్టుకున్నానండి. సీతారాముల దగ్గర పెట్టుకొని మనం ప్రాణప్రతిష్ఠ అయిన తరువాత, అంటే 12:30 గంటల తరువాత వాటిని మనం ఇంట్లో ఉన్న అందరూ కూడా శిరసు పైన వేసుకోవాలని చెప్పారు. సో నాకు సాయంత్రం పూజ కుదరదండి. సో నేను ఆఫీస్కి వెళ్తున్నానుగా, నాకు వెళ్ళేసరికి లేట్ అవుతుందని చెప్పి నేను ఉదయమే స్వామికి పూజ చేసుకొని akshintalu కూడా స్వామి దగ్గర ఇలా ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాను. ఈ ayodhya రాముని akshintalu చాలా మందికి అందలేదండి. ప్రతి ఇంటి గడపకి చేరాలని చెప్పి మన పెద్దలు చెప్పారు. సో జనవరి 16, 17 కల్లా ప్రతి ఇంటికి akshintalu వస్తాయని ఎంతోమంది ఎదురు చూసాం కదా, మేము కూడా ఎదురు చూసామండి. కానీ విజయవాడలో చాలా ఏరియాస్లో ఈ akshintalu అందలేదండి. మాకు కూడా ఈ akshintalu ఎలా అందాయి అంటే, మా వారు రాజమండ్రి వెళ్ళినప్పుడు మా రిలేటివ్స్ వాళ్ళ మేనత్త వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి ayodhya రాముని akshintalu అదే టైంలో వచ్చాయండి. సో అప్పుడే మా వారు కూడా తీసుకున్నారు. చాలామందికి విజయవాడలో రాలేదు. అలా akshintalu అందని వాళ్ళు దగ్గరలో ఉన్న గుడిలో ట్రై చేయండి. గుడిలో తప్పకుండా ayodhya రాముని akshintalu అందుతాయి.
లేదా మన విజయవాడ అమ్మవారి గుళ్ళో అయినా సరే ఆ అక్షింతలు తప్పకుండా అందుబాటులో ఉంటాయండి. సో ప్రతి ఒక్కరు అక్షింతలు తప్పకుండా తీసుకోండి. ఈ రోజు మాత్రమే తీసుకోవాలి, ఈ రోజే మనం శిరసు పైన వేసుకోవాలని ఏమీ లేదండి. మీకు ఎప్పుడు అందినా సరే ఈ నెల మొత్తంలో తప్పకుండా అక్షింతలు తీసుకొని ఇంట్లో ఉన్న అందరూ కూడా ఆ శ్రీరాముడి ఆశీర్వాదంగా భావించి ఆ అక్షింతల్ని తలపైన వేసుకోవాలి. ఇలా కొన్ని అక్షింతలు ఇంట్లో ఉన్న అందరూ తలపైన వేసుకున్న తర్వాత మిగిలిన అక్షింతల్ని ఒక ప్యాకెట్లో వేసుకొని వాటిని పూజా మందిరంలో ఒక పక్కకి కానీ లేదా బీరువాలో కానీ ఆ అక్షింతలు దాచుకుంటే చాలా మంచిదండి. వాటితో పాటు ఇంకొన్ని అక్షింతలు ఇంట్లో మీరు ప్రిపేర్ చేసుకొని వాటిని కూడా కలిపి మీరు ఇంట్లో వాటిని ఎక్కడైనా సరే ఉంచుకోవచ్చు. కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో అంటే పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ ఇలాంటి రోజులు వచ్చినప్పుడు కానీ ఏదైనా ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నప్పుడు, బయటికి వెళ్తున్నప్పుడు కానీ ఈ అక్షింతలు శిరస్సు పైన వేసుకుంటే శ్రీరాముడి రక్ష వలన విజయం చేకూరుతుందని చెప్తారు. సో ఈ అక్షింతల్ని జాగ్రత్తగా ఇంట్లోనే ఉంచుకోండి. అలాగే ఈరోజు పూజ చేయడం కుదరని వాళ్ళు ఈ నెల మొత్తంలో ఎప్పుడైనా సరే దీపారాధన చేసుకోవచ్చండి. మీ ఇంట్లో ఉన్న శ్రీరాముడి ఫోటోకి ఈ పీరియడ్స్ టైం ఉన్న వాళ్ళైతే ఆ 5 డేస్ అయిపోయిన తర్వాత కానీ, లేదంటే ఏదైనా ఊరు వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత కానీ శ్రీరాముడి ఫోటో ముందు అక్షింతలు పెట్టి ఆ స్వామికి పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఇలాంటి టైంలో అంటే అంటూ ఉన్న టైంలో మీ ఇంటికి అక్షింతలు వచ్చినట్లయితే మీరు కాకుండా ఇంట్లో ఉన్న ఎవరి చేతైనా సరే అక్షింతలు తీసుకొని మీరు ముట్టుకోకుండా ఎక్కడైనా జాగ్రత్తగా పైన ఎక్కడైనా సరే పెట్టుకొని తిరిగి మీకు అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకొని అప్పుడు పూజ చేసుకోవచ్చు. సో ఇదండి, అక్షింతల్ని జాగ్రత్తగా ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా భద్రపరచుకొని ఇంపార్టెంట్ డేస్లో వాటిని శ్రీరాముడి ఆశీర్వాదంగా భావించి శిరస్సు పైన వేసుకోవాలి. ఉదయం 5 దీపాలను వెలిగించిన వాళ్ళు సాయంత్రం కూడా ఆ 5 దీపాలలో వత్తి మార్చి దీపారాధన చేసుకోవచ్చండి. అలాగే కొంతమంది 3 దీపాలు పూజా మందిరంలో, 2 దీపాలు ఇంటి ద్వారం దగ్గర, సింహద్వారం దగ్గర, ఒక దీపం తులసి కోట దగ్గర, ఇలా కూడా 5 దీపాలు వెలిగించవచ్చు అని చెప్తున్నారండి. మీకు ఎలా వీలైతే అలాగా 5 దీపాలు వెలిగించుకోవచ్చండి. ఇంటి ద్వారం ముందు 2, తులసి కోట దగ్గర ఒకటి కూడా పెట్టుకోవచ్చు. అలా కాకుండా 5 దీపాలు పూజా మందిరంలో కూడా వెలిగించుకోవచ్చు. ఈ శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ రోజున ప్రతి ఇంట్లో దీపారాధన చేసుకోవడం వలన ఆ శ్రీరాముణ్ణి మన ఇంటికి కూడా ఆహ్వానించడం అవుతుందండి. అందుకని తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా పూజ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆ శ్రీరాముడు, జానకి రాముడు, కోదండరాముడి యొక్క ఆశీర్వాదం మనందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః.